నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు దేశమంతా air india విమానం crash తర్వాత వరుస ఫ్లైట్ ప్రమాదాలు చూస్తూ ఉన్నాం. మరోవైపు చాలా వరకు ఫ్లైట్ ప్రమాదాలు తప్పుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా పెరిగిపోయిన తర్వాత చేతిలో స్మార్ట్ ఫోన్ ఉన్న నేపథ్యంలో ఎవరి చేతిలో స్మార్ట్ ఫోన్ ఉన్నా ఏది జరిగినా ఎమ్మటే వీడియో తీయటం ఒకటి అలవాటుగా మారింది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఒక విమానం అతి కింద వెళ్తున్నటువంటి సందర్భంగా ఆ అబ్బాయి వీడియో తీశాడు. సో ఈ వీడియో ఇప్పుడు సెన్సేషనల్గా జాతీయ స్థాయిలో వైరల్గా మారింది. అయితే ఆ వీడియోని ఇప్పుడు ఆ అబ్బాయిని వివాదాల్లోకి నెట్టింది. ఇప్పుడు ఆ అబ్బాయి ఎందుకు వీడియో తీశారని పోలీసులు ఏకంగా అదుపులోకి తీసుకొని ప్రశ్నించినటువంటి పరిస్థితి. అంటే ఇప్పుడు వీడియో తీయటమే తప్పయిందా, లేకుంటే ఇప్పుడు సాక్షిగా విచారిస్తున్నటువంటి నేపథ్యంలో భవిష్యత్తులో అంటే ఇప్పుడు మన కళ్ళ ముందు ఏదైనా యాక్సిడెంట్ జరిగినా లేకుంటే కళ్ళ ముందు ఏదైనా జరిగినా కూడా వీడియోలు తీయటం ఖచ్చితంగా ఎంక్వైరీకి ఉపయోగపడుతుందని మనం సంబరపడాలి, లేకుంటే ఒక రకంగా ఇప్పుడు ఆ అబ్బాయిని పోలీసులు విచారిస్తున్నటువంటి కోణం చూస్తుంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా షాక్ గురవుతున్నటువంటి సందర్భాలు, ఆ అబ్బాయి ఇంకా కూడా కోలుకోలేనటువంటి నేపథ్యం మనం చూస్తున్నాం. సో అసలు వీడియోలు తీయటాన్ని ఎట్లా చూడాలి, సోషల్ మీడియా మంచికా చెడుకా, మరి అబ్బాయి తీసినటువంటి వీడియో ఎక్కడికి దారి తీసింది, ఏం జరుగుతుంది మాట్లాడదాం. మనతో పాటు దాసరి విజ్ఞాన్ విశ్లేషకులు జాయిన్ అవుతున్నాం, డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే. Sir, air India crash Ahmedabad సంబంధించి పెద్ద ఎత్తున మనకి ఒక రకంగా పెద్ద ట్రాజిడీ వార్త అని చెప్పాలి. సో ఈ నేపథ్యంలో ఒక కుర్రాడు సహజంగానే వీడియో తీశాడు, ఇప్పుడు అది పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారుతుంది. ఎట్లా చూడాలి ఈ ఘటన?
యాక్చువల్గా సమ్ టైమ్స్ మీకు ఇది మంచి ఎగ్జాంపుల్ చెప్పాలంటే రీసెంట్గా హిట్ అయిన మన హనుమాన్ సినిమా అదొక ఎగ్జాంపుల్.
ఎస్,
వాడు హాయ్ ఫ్రెండ్స్ అనే అతను వీడియో తీసుకుంటాడు.
నార్మల్గా
ఆ వెనకాల బ్యాక్గ్రౌండ్లో ట్రైన్ గుద్దడం అతను చూశాడు. ఆ వీడియోని పట్టుకొని వాళ్ళ ఇంటికి రావడం, అలా కథ కథ సాగింది, మనకు తెలుసు.
అవును అవును అవును
ఇది అన్ఎక్స్పెక్టెడ్. Now this is, ఇది కూడా అన్ఎక్స్పెక్టెడ్లో ఒక ఎక్స్పెక్టెడ్. ఎలాంటిదంటే వీళ్ళ డాడీ ఆర్మీలో పనిచేసి రిటైర్ అయ్యాడు. రిటైర్ అయ్యి ఇక్కడ ఒక ప్రైవేట్ సెక్యూరిటీ గార్డ్ ఉద్యోగం చేస్తున్నారు. ఈ పిల్లోడు కొంచెం పక్కన వేరే విలేజ్లో ఉంటాడు. ఇక్కడికి చదువుకోవడానికి వచ్చాడు, ఆ పుస్తకాలు కొనుక్కోవడానికి వచ్చాడు డాడీ డబ్బులు ఇస్తే. అంటే వీళ్ళకి ఏంటంటే ఆర్మీ క్యాంటీన్స్ ఇట్లాంటివి కొన్ని కొన్ని ఉంటాయి సౌలభ్యాలు, వాటిలో కొంచెం తక్కువ రేటుకి మంచి క్వాలిటీ ఏవేవో దొరుకుతాయి.
అవును అవును అవును
అందుకు ఆ పిల్లోడు వచ్చాడు. వచ్చినప్పుడు ఏం చేశాడంటే దగ్గర నుంచి అక్కడి నుంచి ఫ్లైట్ పోతా ఉంది. వీడు ఎయిర్పోర్ట్ పక్కనే చిన్న కాలనీ లాంటి దాంట్లో ఉంటున్నాడు రెంట్కి.
బస్తీ
ఇప్పుడు మనకు కూడా మీకు తెలిస్తే హా హా నువ్వు నేను సినిమా గుర్తుందా, ఇట్లా పోతుంది అలా ఫ్లైఓవర్, పాత ఫ్లైఓవర్ అప్పుడు బేగంపేట ఉన్నప్పుడు.
బే ఇప్పుడు సనత్ నగర్లో వెళ్తే బేగంపేట, అవును బేగంపేట ఫ్లేవర్
అట్లా ఉన్నారు వీళ్ళు. ఇప్పుడు కూడా తుక్కు కూడా అటువైపు ఇలాగే ఉంటుంది. సో ఈ పిల్లోడు అట్లా ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి భలే పోతుంది అని చెప్పేసి గబగబా ఎక్కేసాడు పైకి. పైకి ఎక్కి ఇట్లా వీడియో తీయడం స్టార్ట్ చేసి అది అలా వెళ్ళింది. అది డౌన్ అయింది, అంటే అటువైపు ల్యాండ్ అవుతుందేమో నాకు, యాక్చువల్లీ ఇటు ల్యాండ్ అవ్వాలి, మరి అటు ఎందుకు ల్యాండ్ అవుతుంది మరి ఏమో లే నాకు తెలియదు అన్నట్టు తీసాడు.
అవును,
కాసేపట్లో ప్రమాదం వచ్చేసింది.
పెద్ద బ్లాస్ట్,
ఆ వీడియో అలా ఉన్న తర్వాత భయం వేసింది పిల్లోడికి, ఏదో జరిగిపోయింది అంటే. అక్కడ కూడా సి ప్రమాదం జరిగిన చోట వెయ్యి డిగ్రీల సెల్సియస్ నమోదైతే హీట్, ఆ దరిదాపులో కనీసం కొన్ని మీటర్ల వరకు కూడా అట్లీస్ట్ సెగలు ఉంటాయి, నిప్పు సెగలు.
హీట్ హీట్ సెగ తాకుతుంది,
భయం వేసింది భయం వేసింది పిల్లోడికి.
సెగలు పొగలు
కిందికి వచ్చాడు, వాళ్ళ నాన్నకు పంపాడు, వాళ్ళ నాన్న కూడా చూశాడు. అది తర్వాత దేంట్లోనో అప్లోడ్ చేస్తే అది గబగబ గబగబ వైరల్ అయిపోయింది. ఎట్లాగో అసలు అంటే అప్పటికే ప్రమాదం జరిగింది అని న్యూస్లో వస్తున్నాయి, ఇంకోవైపు డైరెక్ట్ ప్రత్యక్షంగా ఒక వీడియో ఉండేసరికి అందరు దాన్ని వైరల్ చేయడం స్టార్ట్ చేశారు. ఎక్కడికో వెళ్ళిపోయింది. అసలు ఎవరు తీశారు ఈ వీడియో?
అని డిగ్.
ఇప్పుడు లోపలున్న వాళ్ళది సెల్ఫీలు బయటకు వచ్చాయి. ఇప్పుడు మనకి కాక్పిట్లో ఉన్న బ్లాక్ బాక్స్ ఎందుకు భద్రంగా ఉంటుందంటే అది పూర్తిగా టైటానియంతో చేసింది. టైటాన్ అంటే గుర్తుపెట్టుకోండి, ఐఫోన్ సిక్స్టీన్ సిరీస్ మొత్తం టైటానియంతో వచ్చింది, ఫిఫ్టీన్. సో ఆ ఫోను కొంచెం అగ్గికి తట్టుకోగలదు కాసేపు. ఆ ప్రమాదం జరిగినప్పుడు కొంతమంది ఐఫోన్లో తీసుకున్నటువంటిది ఆ ఫోన్లు దొరికితే తర్వాత డేటా కలెక్ట్ చేస్తే లోపల వాళ్ళ సెల్ఫీ వీడియోలు బయటపడ్డాయి. మరి బయట నుంచి కరెక్ట్ ప్రమాదం టైం ఇతను ఎలా తీశాడు? నువ్వేమైనా చేసావా? నీ వల్ల ఏమన్నా అయిందా ఉందా?
అంటే మీ ఈయన ఈయన పాత్ర ఏమన్నా ఉందా?
ఇలాంటి ఇలాంటి అనుమానాలు హండ్రెడ్ పర్సెంట్ పోలీసులకు వస్తాయి. ఎందుకంటే వాళ్ళు త్రీ సిక్స్టీ డిగ్రీస్లో దర్యాప్తు చేస్తారు. ఎవరన్నా హ్యాక్ చేశారా సిస్టమ్ని, రాడర్ని, లేకపోతే ఇంకేమన్నా జరిగిందా, ఇంకా
సైబర్ హ్యాకింగ్ ఏమైనా జరిగిందా?
దగ్గరలో ఇంకేమన్నా ఉగ్రవాదులు ఏమన్నా ఉన్నారా, ఏదన్నా విసిరారా, షూట్ చేశారా, బుల్లెట్ షాట్ అయిందా, బోలెడని డౌట్లు ఉంటాయి. సో ఇతను తీసేసరికి అది ఎక్కడి నుంచి వచ్చింది ఆ వీడియో అని వెతుక్కుంటే ఈ అబ్బాయి దగ్గరకు వచ్చారు. ఇతన్ని తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్ తీసుకెళ్తే వీళ్ళు భయపడ్డారు ఫస్ట్, అయ్యో మా కొడుకు ఏం చేశాడు, ఎందుకు ఇంత పెద్ద ఫ్లైట్, ఏదో అయిపోయింది అని. నథింగ్ వాజ్ హ్యాపెండ్, ఏం కాలా. ఇప్పుడు అది అంతమందిలో ప్రత్యక్ష సాక్షి తను. ప్రత్యక్ష సాక్షి ఇంకొకరు ఎవరు? బాధితుడు, బతికిన లెవెన్ ఏ సీట్ అతను.
అవును, అతను లక్కీగా సీట్తో పాటు బయటకు వచ్చేసాడు.
అతను కూడా ప్రత్యక్ష ఆ సీట్తో పాటు వచ్చాడు. అతను కూడా ఒక ప్రత్యక్ష సాక్షే, బట్ అతను ఇన్సైడ్. ఇప్పుడు ఓవర్ సైడ్ ఓవర్ వ్యూలో ప్రత్యక్ష సాక్షి పిల్లోడు.
నా పాయింట్ ఏంటంటే తీశాడు బాగానే ఉంది, అతన్ని విచారణ చేయాలి ఓకే, కానీ అదుపులోకి తీసుకొని ఆ కుటుంబానికి షాక్ ఇచ్చేలాగా తీసుకెళ్లి విచారణ చేయటం, పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకోవటం, ఇదంతా ఒక రకంగా చెప్పాలంటే పోలీసులు ఇంటికి వచ్చి ఎంక్వైరీ చేసుకుని వెళ్ళిపోవచ్చు, వాంగ్మూలం తీసుకుని వెళ్ళిపోవచ్చు. కానీ ఇతన్ని స్టేషన్ తీసుకెళ్ళి వాళ్ళ ఫ్యామిలీ ఒక ప్యానిక్ అయ్యే అవకాశం లేదు. అంటే సహజంగా నా డౌట్ ఏంటంటే ఇప్పుడు ఏదైనా యాక్సిడెంట్ జరిగి, ఇవాళ ఉదయం నేను వస్తుంటే బైక్ యాక్సిడెంట్ జరిగింది, సహజంగా అక్కడ ఉన్న వాళ్ళందరూ ఫోన్లో షూట్ చేయడం మొదలు పెట్టారు. సరే ఇవాళ రేపు వన్ నాట్ ఎయిట్లకు ఫోన్ చేయడం కంటే ముందు ఫోన్లు తీసుకు రికార్డ్ చేయడం మొదలు పెట్టడం ఒక సంస్కృతిలాగా మారిపోయింది. అంటే సిటిజన్ జర్నలిజం పెరిగిపోయింది, ప్రతి వాళ్ళు రీల్స్ స్టేటస్లు గ్రూపులు వేయటం మొదలు పెట్టారు. అంటే ఇది మంచిగా చెడుకా అసలు?
మంచిగా చెడుకా అంటే ఒక సాధారణ బస్తీకి పెట్రోలింగ్ వ్యాన్ వచ్చినా, బైక్ మీద ఇద్దరు కానిస్టేబుల్ వచ్చినా అమ్మో అంటారు. సాధారణ కాలనీ, ఒక పేద కాలనీకి.
అవును
అలాంటిది నాలుగైదు పోలీస్ వ్యాన్లు, పెద్ద పెద్ద పోలీసులు గబగబా ఇట్లా అట్లా వచ్చి ఇటు ఇటుని స్టాల్ ఇటుని స్టాల్ ఉన్నోళ్ళు ఉంటారు కదా, ఆ సెటప్తో ఆ గెటప్తో అలా వచ్చి మీ అబ్బాయి ఏడి అంటే ఎవరైనా భయపడతారు.
అవును
ఆ పిల్లోని అలా పట్టుకెళ్ళడం, ముందు రెండు కార్లు వెనకాల రెండు కార్లు, పెద్ద పోలీస్ స్టేషన్, అక్కడ నుంచి ఇంకెక్కడికో తరలించి ఇంకెవరో పెద్ద ఆఫీసర్ వచ్చి విచారించి అసలు ఏం జరిగింది, భయం ఉంటుంది. అంటే ఎలాంటి వాళ్ళకి మరీ చిన్న స్థాయి మనుషులు వీళ్ళు, పాపం చిన్న జీతగాళ్ళు, వాళ్ళకి ఆ భయం ఉంటుంది.
ఎస్
అండ్ ఇంకొకటి, ఇప్పుడు మొన్న పాకిస్తాన్కి వెళ్ళొచ్చిన బయసన్ని యాదవ్ని విచారించారు కదా, ఎందుకే ఎందుకే ఎందుకు వెళ్ళావు నువ్వు అక్కడికని అడగడానికి.
ఇప్పుడు దాకా ఎక్కడ పోయాడో కూడా తెలియదు.
ఇక్కడ వీళ్ళ అనుమానం ఏంటంటే ఎవరి పిల్లోడు అంటే మాజీ ఆర్మీ రిటైర్డ్ అని చెప్పారు. ఆర్మీ రిటైర్డ్, ఆర్మీలో రిటైర్ అయ్యి ఇక్కడ ఉంటున్నాడు, ఎయిర్పోర్ట్ పక్కన ఉంటున్నాడు, నేను ఇక్కడ ఎందుకు ఉంటున్నాడో తెలియదు, ఫ్లైట్ crash అయింది, వాళ్ళు వీడియో తీశారు. సో ఏమైనా ఉందా లేదా అని కనుక్కోవడానికి, అలా కనుక్కోవడం తప్పులేదు కదా. ఒకవేళ నిజంగా వీడియో
దర్యాప్తును క్వశ్చన్ చేయట్లే, కానీ ప్యానిక్ గురి చేసి అంత హంగామా చేయాల్సిన అవసరము.
అంటే ప్యానిక్ అవుతారు కామన్. ఇప్పుడు ఇప్పుడు నా ఇంటికి నా పెద్ద పెద్ద వ్యాన్లు నలుగురు పోలీసులు భయపడమా మనం సరే, ఎందుకు తీసుకెళ్తున్నారు ఏంటో అర్థం కావాలి కదా. అంటే అక్కడ జరిగిన పెద్ద అదే, ఇంకా మళ్ళీ అది ఉగ్రవాద చర్య కిందకి వస్తుంది, ఎన్ఐఏ వాళ్ళు వచ్చి దర్యాప్తు చేయాలి. జస్ట్ కనుక్కోవడం తప్పులేదు. బట్ అఫ్ కోర్స్ వీళ్ళు కూడా యాజ్ ఎ రెస్పాన్సిబుల్ సిటిజన్గా తను ఒక ఆర్మీ ఎంప్లాయీ కాబట్టి he should understand. తను కూడా ఉద్యోగంలో ఉంటే అలాగే చేసేవాడేమో వాళ్ళ డాడీ కూడా
ఎస్ ఎగ్జాక్ట్. కాబట్టి ఒక రకంగా చెప్పాలంటే ఎంక్వైరీకి కూడా ఈ కుర్రాడు తీసిన వీడియో పనికి వస్తుంది.
పనికొస్తుంది. బట్ అసలు ఆ టైంకి అలా తీయడం రేర్ కదా.
ఎవరు తీ ఎవరు తీయలే, ఈ అబ్బాయి ఒకటే తీయటం. ఇప్పుడు చాలా వరకు డౌట్స్కి సమాధానాలుగా ఆ వీడియో మిగులుతుంది.
అది అప్పుడే లేచింది, లేచిన కొన్ని సెకండ్లకే కూలింది. అంత ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో దాన్ని అంత క్లియర్గా తీయడం, పైగా అతను మాజీ రిటైర్డ్ ఆర్మీ ఎంప్లాయీ అవ్వడం, బార్డర్లో పనిచేసిన ఆయన కొడుకు అవ్వడం, ఇన్ని నిన్ను ఉండేసరికి ఒకసారి జస్ట్ ఒక పిలుపు, బాబు ఇలా రా, ఏం జరిగింది, అంతకుమించి ఏం లేదు, అంతే. ఇప్పుడు ఆ
Thank you Dasari గారు. సో మొత్తం మీద పిల్లాడిని కేవలం ఏం జరిగింది అన్న కోణంలోనే విచారించినట్టు తెలుస్తుంది. మొత్తం మీద కొంత ప్యానిక్ గురైనటువంటి పరిస్థితి. భవిష్యత్తులో ఎవరైనా వీడియోలు తీయాలంటే కూడా మనకెందుకులే అని అనిపించకైతే మానదు. సో మీరు కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.